ఏమండోయ్, కర్ణాటకలో ఫేమస్ ఫుడ్ ఏంటో తెలుసా మీకు? అదేనండి వగ్గాని మిర్చి. ఆ వగ్గాని మిర్చి టేస్ట్ ఎలా ఉంటుందో ఇవాళ మా వీడియోలో చూద్దరిగానండి. మేమైతే కర్ణాటకలో బళ్ళారి దగ్గరలో బాపిరెడ్డి క్యాంప్లో మా చుట్టాలింటికి వెళ్ళి ఒక వారం ఉన్నాం అనుకోండి. ప్రతిరోజు ఉదయం ఈ విధంగా వాక్ చేసుకుంటూ ఏదో ఒక పందిపులు తీసుకుని బ్రష్ చేసి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళే లోపల వాళ్ళు మా కోసం ఏదో ఒక స్పెషల్ ఐటెం రెడీ చేసేవారండి. ఎందుకంటే మనం గోదావరి వాళ్ళం కదండి, చుట్టాలు వస్తే ఏ విధంగా చూస్తాం తెలుసు కదండి. అదేవిధంగా వాళ్ళు మా కోసం ప్రతిరోజు ఏదో ఒక ఐటెం రెడీ చేసేవాళ్ళండి ఈ విధంగా టిఫిన్కి. ఒకరోజు మా కోసం అయితే వగ్గాని మిర్చి విధంగా వాళ్ళు రెడీ చేసి పెట్టారండి. కానీ వగ్గాని అలా మిర్చి కాంబినేషన్ మరి టేస్ట్ ఉందండి, ఒక్క రేంజ్లో ఉందండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మనం ఫస్ట్ టైం తినడం గురించి అలా అనిపించిందో లేదా నిజంగా టేస్ట్ అంత బాగుందో నాకైతే తెలియలేదండి. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తున్నారంటే ఏదో ఒక పెద్ద గిన్నె తీసుకుని ఈ విధంగా వాటర్లో మన మరమరాలు ఉంటాయి కదా, ఆ విధంగా వాటిని పూర్తిగా నానబెట్టి ఈ విధంగా మరలా వాటర్ లేకుండా ఒక గిన్నెలో తీస్తున్నారండి. మన పులిహోరకి మనం పులుసు ఎలా తయారు చేసుకుంటాం, అలాగే వాళ్ళు కూడా వగ్గానికి సంబంధించి ఏదో పులుసు తయారు చేశారండి. ఈ విధంగా ఒక గిన్నెలో ముందు తీసుకునే వాళ్ళు. అలాగే మనకి మిర్చి కాంబినేషన్ కదా, మనకి వగ్గానికి మిర్చి కూడా ఈ విధంగా వేడివేడిగా ఒక చోట రెడీ చేస్తున్నారండి మా కోసం. అలాగే ఈ విధంగా ఒక గిన్నెలో తీసుకున్నారు కదా మరమరాలు, ఈ విధంగా వగ్గాని పులుసు అనుకోండి, మన పులిహోర పులుసు ఎలా అంటామో ఇది వగ్గాని పులుసు అనుకోండి. మీరు పేరైతే నాకు తెలియదు, నేనైతే వగ్గాని పులుసు అంటున్నాను. వగ్గాని పులుసుని ఈ విధంగా మరమరాలకి ఈ విధంగా కంప్లీట్గా మన పులిహోర ఏ విధంగా కలుపుకుంటాం ఆ విధంగా కంప్లీట్గా వాళ్ళు కలిపి పూర్తిగా మరలా ఒకసారి టేస్ట్ చూసి ఒకవేళ సాల్ట్ ఇవి సరిపోకపోతే కనుక మరలా ఒకసారి సాల్ట్ వేసుకుని, అలాగే మరలా పులుసు సరిపోకపోతే మరలా పులుసు కూడా కొంత కలుపుకుంటున్నారండి. అలాగే ఇవన్నీ కూడా పూర్తిగా కలిసిన తర్వాత పైన మరలా కొత్తిమీర వేస్తున్నారండి. కానీ వగ్గాని మిర్చి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ఎప్పుడైనా కర్ణాటక వెళ్తే కనుక కంపల్సరీ మీరు టేస్ట్ చేయండి, మర్చిపోకండి. ఈ విధంగా పూర్తిగా అన్ని కలిపిన తర్వాత వాళ్ళు మరలా ఒకసారి టేస్ట్ చూసి ఒకసారి ఫైనలైజ్ చేసుకుని, అలా దీనిపైన మనకి కొత్తిమీర పౌడర్స్ ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా చల్లి మళ్ళీ ఒకసారి కలిపి సర్వ్ చేస్తున్నారండి. కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ మిర్చి కాంబినేషను ఈ వగ్గని మాత్రం అదిరిపోద్దండి, చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఎప్పుడైనా కర్ణాటక వెళ్తే. అలాగే మేము బయటకు వెళ్ళినప్పుడు కూడా ఒకసారి మరలా ఆల్రెడీ వగ్గని మిర్చి టేస్ట్ చేసాం కాబట్టి గిరిమిఠాయి కూడా టేస్ట్ బాగుంటుందని చెప్పారు ఎవరో. గిరిమిఠాయి కూడా టేస్ట్ చేద్దామని బయటికి వెళ్ళి టేస్ట్ చేసాం. చాలామంది గిరిమిఠాయి అన్నారు, నేను నెట్లో సెర్చ్ చేస్తే గిరిమిఠాయి అని వచ్చిన పేరు. ఇది కూడా మరమరాలతో తయారు చేస్తున్నారు. టేస్ట్ కూడా ఇది డిఫరెంట్గా ఉంది, వగ్గాని మిర్చిలా కాకుండా ఈ టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంది. మీరు కర్ణాటక వెళ్తే మాత్రం గిరిమిట్టి కూడా టేస్ట్ చేయండి. నేనైతే ప్లేట్ ఆర్డర్ చేశాను. ఇది మా మాయ కోసం స్పెషల్గా రెడీ చేయించి మా మాయకి ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, గిరిమిఠాయి ఎలా ఉందో ఒకసారి చూడండి మీరు. ఇది మరమరాలతో తయారు చేస్తున్నారు. ఇది కూడా గిరిమిఠాయి కూడా టేస్ట్ చాలా బాగుంది.
టేస్ట్ అదిరిపోయిందని చెప్పాడు గిర్మిఠాయి కూడా. అలా మిగతా వాళ్ళు అయితే గిర్మిఠాయి మాకొద్దు, ఆల్రెడీ వగ్గాని మిర్చి టేస్ట్ చాలా బాగుంది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి కూడా వగ్గాని మిర్చి టేస్ట్ చేశారు. వగ్గాని మిర్చి టేస్ట్ అయితే మాత్రం అదిరిపోద్ది. కర్ణాటకలో ఫేమస్ ఫుడ్ నాకు తెలిసి వగ్గాని మిర్చి. ఈ విధంగా మా వాళ్ళంతా కూడా ఎంజాయ్ చేశారు. అలా మనకి పాలు కూడా ఎక్కువ దొరుకుతాయి కర్ణాటకలో, అందుకని టీ కూడా టేస్ట్ చాలా బాగుంది. ఈ విధంగా మా కర్ణాటక టూర్లో వగ్గాని మిర్చి టేస్ట్ అలాగే గిర్మిఠాయి టేస్ట్ మాత్రం మర్చిపోలేం. తప్పకుండా మీరు కూడా టేస్ట్ చేయండి కర్ణాటక వెళ్తే. Okay friends, thanks for watching. Take care, bye bye, Jai Hind.